ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 జూన్ 1వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన 65వ అధ్యాయం 2వ వచనం. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీయొద్దకు వచ్చెదరు. మన దేవుడు మన ప్రార్థనను ఆలకించునటువంటి దేవుడై ఉంటున్నాడు. చిన్న బిడ్డలు ప్రార్థించిన, వయోవృద్ధులు ప్రార్థించిన ఆయన తప్పనిసరిగా జవాబు ఇచ్చువాడు. బీదలు ప్రార్థించిన, ధనికులు ప్రార్థించిన ఆయన ఆలకించు దేవుడై ఉంటున్నాడు. కావున దేవుని బిడలగా మనం ఆయన కృపాసనము యొద్దకు చేరి మన హృదయాలు కూడా కుమ్మరించి దేవుని సన్నిధిలో మనం విజ్ఞాపన చేసేటువంటి వారుగా మనం ఉండాలి. కారణం, పాత నిబంధన కాలమందు చాలామంది బలమైన విశ్వాసాన్ని బట్టి సూర్యచంద్రులకు ఆజ్ఞాపించినప్పుడు అవి ఆగిపోయాయి. వర్షం పకుండునట్లు ఆకాశానికి ఆజ్ఞాపించినప్పుడు పడకుండా ఆగిపోయాది. అగ్నిని రప్పించగలిగారు, సింహముల నోళ్లను బంధించగలిగారు. ఇవన్నీ కూడా ఆదిమ భక్తుల జీవితాలలో మనము జరిగినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అయితే ఇప్పుడు మనము క్రొత్త నిబంధన కాలమందు ఉంటున్నాం. కావున పరిశుద్ధాత్మ సహాయముతో మనము ఎల్లప్పుడూ కూడా ప్రార్థించేటువంటి వారుగా మనం ఉండాలి. రోమా 8:26 ప్రకారంగా. కావున మన జీవితంలో సాధ్యమైనంత వరకు సమయాన్ని హెచ్చించి ఆయన సన్నిధానములో ప్రార్థించడం అనేది ఎంతైనా మనకు అవసరం. పరిశుద్ధ గ్రంథం నిర్గమకాండం 34:2లో చూస్తే, నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండకు ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. ఇక్కడ దేవుని సహవాసములో మనము నిలిచి ఉండుట గొప్ప ధన్యత. అది ప్రార్థన ద్వారానే సాధ్యం. తండ్రితో బిడ్డలు ఎలాగ సంతోషముగా మాట్లాడుకోవడం జరుగుతుందో ఆ ప్రకారమే మనము ప్రార్థనలో దేవునితో కూడా ఆనందంగా సంభాషించుకునే కృపను దేవుడు మనకివ్వగలిగాడు. కావున మన యొక్క జీవితంలో దేవునితో కూడా ఒక చక్కని పరస్పర సంబంధం అనేది బలపడటానికి మూలాధారం ప్రార్థనాపూర్వకంగా దేవునితో మనము మాట్లాడడమే. ఈ అనుభవాన్ని మనం కలిగి ఉన్నవారమైతే తప్పనిసరిగా బంధం అనేది బలపడటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది.
ఇక్కడ వాక్యంలో చూడగలిగితే ప్రవక్తయగు యెషయా కూడా శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమునకు నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు అని తన అనుభవాన్ని రాస్తూ ఉంటున్నాడు. 50వ అధ్యాయం 4వ వచనంలో ప్రతి ఉదయమున దేవుని సన్నిధిన కనిపెట్టేవారుగా మనము కూడా ఉండాలి. ఎందుకు అనగా మన ఆదిమ భక్తుల యొక్క జీవితాలు మన జీవితాన్ని ఎంతగానో ప్రోత్సహిస్తుంటున్నాయి. కాబట్టి ఒక్కొక్కసారి మనము కూడా నేనెందుకు వారి వలె ఉండకూడదు అనేటువంటి ఆలోచన కలిగి మనము కూడా రోషంగా పౌరుషంగా దేవునిలో జీవించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. బైబిలు గ్రంథం మొదటి రాజులు 17:1 చూస్తే ప్రవక్తకు ఏలియా ఆధిక్యతను మనము చూడగలిగితే అతడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని ఎల్లప్పుడూ కూడా నిలిచి ఉండెను అని మనకు రాయబడి ఉంటున్నది. నిజమే, అలాంటి మహా గొప్ప వ్యక్తులు సహితం దేవుని యొక్క సన్నిధిలో వారు ఉండి కనిపెట్టినట్లుగా మనము చూడగలం. మన యొక్క జీవితంలో కూడా మన సమయాన్ని హెచ్చించి ఎక్కువగా దేవుని యొక్క సన్నిధిలో మనము కూడా కనిపెట్టినటువంటి వారుగా ఉండగలిగినట్లయితే దాని నుండి వచ్చే శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు కూడా మనం పొందుకోగలం. బైబిల్లో మీరు చూడండి, ఆత్మస్వరూపియగు దేవుడు మనిషిని పోలికగా పుట్టగలిగాడు, దాసుని స్వరూపాన్ని ధరించుకోగలిగాడు. అలాంటి దేవాతి దేవుడు ఈ భూమి మీద ఎక్కువగా ప్రార్థనకు సమయాన్ని ఇస్తూ తన జీవితంలో ఒక మంచి ప్రార్థన అనుభవంతో మనము చూడగలం. యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్న కాలములో పగలంతా ఆయన సేవ చేసి రాత్రికాల సమయములో ఆయన రాత్రంతా కూడా ప్రార్థనలో గడపడం మనం చూస్తున్నాం. ఏ రాత్రి కాలములో ఆయన ప్రార్థన చేయడం అనేది జరగగలిగాదో ఆ ప్రార్థనా బలం, ఆ ప్రార్థనా ప్రభావమే పగటి కాలమందు సువార్తను ప్రకటించటానికైనా, స్వస్థతలు చేయటానికైనా, అద్భుతములు చేయటానికైనా రాత్రి ప్రార్థన ఎంతగానో ప్రభుకు తోడ్పాటును కలిగించగలిగాది. ఈ రోజున నీ జీవితంలో కూడా నువ్వెంత ప్రార్థన చేయగలుగుతావో తప్పనిసరిగా నీ జీవితంలో ఆ ప్రార్థనా ప్రభావాన్ని బట్టి ఎన్నో దేవునికి మహిమ తెచ్చేటువంటి కార్యాలు నీ ద్వారా కూడా జరగటానికి దేవుడు తప్పనిసరిగా వాడుకోవడం అనేది జరగగలుగుతుంది. కాబట్టి మనం ఎక్కువగా ఆ ప్రార్థనలో మన కనిపెట్టేవారుగా ఉండాలి. మన ప్రార్థనను ఆలకించు దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు ప్రభువా, మా ప్రార్థన మీరు ఆలకించే దేవుడై ఉంటున్నాడు. వందనములు నాయన.
దేవా, మా జీవితాలలో తండ్రి 5 మాసాలు నా తండ్రి కంటి పాపలా మీరు కాపాడి మాకు 6వ మాసం జూన్ 1వ తారీఖులోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు కృతజ్ఞులము, కృతజ్ఞులము, కృతజ్ఞులము తండ్రి. మీ మాటలు వినుచున్న మీ బిడలులో తండ్రి మంచి ఆరోగ్యాన్ని, శరీర బలాన్ని, దీర్ఘాయుష్మంతుల్నిగా చేయండి నాయన. వెనకటి రోజుల్లో కాపాడినట్లుగా ఇక ముందున్న రోజుల్లో కూడా కాపాడండి నాయన. వారిని, వారి పిల్లలను మీరు దీవించండి నాయన. భవిష్యత్తులో నా తండ్రి మీ బిడ్డలు ప్రార్థనాపూర్వకంగా మీ దగ్గర అడగగోరేది ఏదైతే ఉంటున్నదో దాని అంతటిని కూడా మీ బిడ్డలు సంపూర్ణంగా పొందుకోవటానికి తండ్రి కృప దయచేయండి. ఎవరికి ఎటువంటి సమస్య ఉండినా పరిష్కరించండి, ఎటువంటి అనారోగ్యత ఉండినా తొలగించండి. మీ బిడ్డలకు ఆర్థిక పరంగా తండ్రి సహాయం చేయండి. దేవా, బిడ్డల జీవితానికి చక్కని జీవనాధారాన్ని మీరు కల్పించండి. దేవా, తమ జీవిత భవిష్యత్తులో ఏ మంచి ఆలోచన ఆలోచించినా దాన్ని స్థిరపరిచి తమ జీవిత మార్గాన్ని వెలుగునీయంగా చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.